Very good morning అండి. పెన్షన్లు మేము ఇస్తే వాలంటీర్ల ద్వారా మాత్రమే ఇస్తాం, లేకపోతే వాళ్ళంతా గ్రామ సచివాలయాలకు వచ్చి తీసుకోవాల్సిందే అని చెప్పి నిర్ణయించారండి జగన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు. దీని మీద గత మూడు నాలుగు రోజులుగా చాలా కసరత్తు జరుగుతోంది, చాలా వివాదం నడుస్తోంది. చివరికి విషయం ఏంటంటే, మేము మీరు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయొద్దు ఈ పెన్షన్లు అని అన్నారు కాబట్టి మేము వారికి నేరుగా ఇంటి వద్దకు ఈ పెన్షన్లు అందచేయము, వాళ్ళంతా చచ్చినట్టు ఈ ఎండలో గ్రామ సచివాలయాలకు వచ్చి ఇవ్వాల్సిందే, ఎందుకంటే మా దగ్గర యంత్రాంగం లేదు, మాకు చేత కాదు అని చెప్పారండి. అంటే పంతం పట్టారన్నమాట. మీరు వాలంటీర్ల ద్వారా ఈ పింఛన్లు పంపిణీ చేయవద్దు అని చెప్పి ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి వాలంటీర్లని ఈ ఎన్నికల ప్రక్రియలో భాగం చేయొద్దని చెప్పి ప్రతిపక్షాలు ఎప్పటి నుంచో ఒత్తిడి తీసుకొస్తున్నాయి కాబట్టి మేము ఈ విధంగా మీకు శిక్ష వేస్తాం, ఈ విధంగా మేము నేరేటివ్ను మారుస్తాం. ఇప్పుడు జనానికంతా ఏం చెప్తోంది వైసీపీ ప్రభుత్వం? తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ మీకు పింఛన్లు ఇవ్వద్దని చెప్పి ఆపేసింది అని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ స్క్రిప్ట్ అయితే వైకాపాకి పనిచేసిందో, ఏ స్క్రిప్ట్ను ఉపయోగించి వాళ్ళు అధికారంలోకి రాగలిగారో, ఏ రకమైన ప్రాపగాండాతోటి, ఏ రకమైన అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చారో అదే ప్రయోగాన్ని రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళు వర్తింపజేస్తున్నారండి. ఒకసారి సక్సెస్ అయ్యారు కదా, గ్రాండ్ సక్సెస్, అది కూడా నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఆనాడేమన్నారు, వివేకానంద రెడ్డి గారు హత్య జరిగితే ఆయన ఆయన పార్టీ, ఆయన ప్రభుత్వం వెనకుండి వివేకానంద రెడ్డి గారిని హత్య చేసింది, చేయించింది అనేటువంటి ప్రచారాన్ని ప్రజలోకి తీసుకెళ్ళగలిగారు. మొత్తం ప్రభుత్వంలో పైనుంచి కింద వరకు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కమ్మవాళ్ళనే పెట్టుకున్నాడు అని చెప్పి ఇంకో ప్రచారాన్ని కూడా చేయగలిగారు సైమల్టేనియస్గా. ఆనాడు దాదాపు ముప్పై ఆరు మంది డిఎస్పీలకి ప్రమోషన్లు వస్తే అందులో కనీసం ఇద్దరో ముగ్గురో కూడా యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి కులానికి చెందినటువంటి కమ్మవారు లేరు. కానీ ముప్పై ఆరులో మెజారిటీ అంతా వాళ్లే అని చెప్పి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, వేరే వాళ్ళు కాదు. ఆ ప్రచారాన్ని కూడా చాలామంది ఆనాడు నమ్మారు. వాటి ఫలితం ఆయనకి బ్రహ్మాండమైన రీతిలో అధికారం దక్కింది. ఇప్పుడు కూడా అదే, మరి న్యాచురల్గా ఒకసారి సక్సెస్ అయినప్పుడు అదే ప్రయోగం, అదే స్క్రిప్టు మళ్ళీ ఉపయోగిస్తారు, అదే ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు పెన్షన్లు ఆపేసి, పెన్షన్లు రాకుండా చేసి, పెన్షన్లు ఇవ్వడంలో ఆలస్యం చేసి, పెన్షన్లు ఇవ్వడానికి ముప్పు తిప్పలు పెట్టి, తద్వారా ఇదిగో తెలుగుదేశం పార్టీ ఇతర ప్రతిపక్షాలు మీకు పెన్షన్లు అందకుండా చేసినాయి, మళ్ళీ మీరు మాకు ఓటేస్తే కానీ మీకు పెన్షన్లు రావు అనేటువంటి మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు వైకాపా వాళ్ళు చేస్తున్నారండి. కానీ వాస్తవం ఏంటండి? వాస్తవం దానికి కంప్లీట్గా విరుద్ధం.
వాళ్ళ ప్రచారం మాత్రం ఏ స్థాయిలో ఉంది? పెన్షన్లు ఆపింది చంద్రబాబే, పెద్ద బ్యానర్ హెడ్లైన్ సాక్షి పత్రికలో. పేదలపై పంతం అని చెప్పి మరొక హెడ్లైన్, సైంధవుడు చంద్రబాబే, పేజీలకు పేజీలు రాశారండి సాక్షి పత్రికలో నిన్న ఇవాళ గత మూడు రోజులుగా రాస్తున్నారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ఆయన సిద్ధం సభల్లో పెన్షన్లు ఆపింది చంద్రబాబు నాయుడే అని చెప్పి స్పష్టంగా అన్నాడండి. మదనపల్లి సభలో సీఎం వైఎస్ జగన్ వాళ్లే ఆపుతున్నారు. లక్షల మంది అవాతాతలకు, వికలాంగులకు, వితంతు అక్క అక్క చెల్లెమ్మలకు, ఇంకా తమను తాము పోషించుకోలేని అభాగ్యుల ఇంటికి వాలంటీర్లు వెళ్ళి పింఛనివ్వడాన్ని అడ్డుకున్నారు అని చాలా స్పష్టంగా స్వయంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ప్రచారం చేస్తున్నాడు. దీని మీద మరి ఎన్నికల సంఘం స్పందించాల్సిన అవసరం లేదా? వాస్తవం ఏంటి జరిగింది? వాస్తవం ఏంటంటే మీరు వాలంటీర్లను ఉపయోగించి పెన్షన్లతో పాటుగా మీ ప్రచారం చేసుకుంటున్నారు. అందువల్ల వాళ్ళ వాలంటీర్లను పక్కన పెట్టి గ్రామ సచివాలయాల ఉద్యోగుల ద్వారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఈ పెన్షన్లు పంపిణీ చేయండి అని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఎన్నికల కమిషన్కి ఒక అప్పీల్ చేసిందండి. వీళ్ళు అడ్డుకుంటే ఎన్నికల కమిషన్ అందులో మరి ఆ కుట్రలో ఒక భాగమైందా? ఎన్నికల కమిషన్ కూడా ఈ కుట్రలో భాగమైందని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు అంటున్నారా అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టి, ప్రతిపక్షాలకు అంటగట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నాడు. వాస్తవంగా జరిగింది ఏమిటంటేనండి, ఒకటో తేదీన యాక్చువల్గా డబ్బులు రిలీజ్ కావాలి. రెండు వేల కోట్ల రూపాయలు దాదాపుగా ఈ పెన్షన్లకు అవుతుంది. అరవై ఆరు లక్షల మందికి అందించాలి కాబట్టి. అయితే వీళ్ళు మార్చి పదహారవ తేదీ నుంచి మార్చి ముప్పైవ తేదీ మధ్యకాలంలో అక్కడ ఇక్కడ ఉన్నవి లేనివి అప్పులన్నీ పుట్టించి పదమూడు వేల రూపాయలు సేకరించి అవన్నీ ఏం చేశారో తెలుసా? అవన్నీ కూడా వీళ్ళకి కావాల్సిన కాంట్రాక్టులకు ఇచ్చుకున్నారు. దాని మీద కూడా ఎన్నో వార్తలు వచ్చినాయి. ఏమిటి? First come first served basis మీద ఒకవేళ పాత అప్పులు ఏమైనా ఉంటే ఇవ్వాలి. అసలు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయండి కాంట్రాక్టర్లకి, అందులో అందరికీ ఏమి ఇవ్వలేదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఎవరైతే ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ తాలూకా వాళ్ళకి తద్వారా డబ్బు సర్క్యులేషన్ జరుగుతుందన్నమాట వాళ్ళకి, వాళ్ళ కోసం అని చెప్పి పదమూడు వేల కోట్ల రూపాయలు వీళ్ళు రిలీజ్ చేశారు ఆయా కాంట్రాక్టర్లకి. అందువల్ల ప్రభుత్వం దగ్గర పైసా డబ్బు లేదు. ఇప్పుడు మళ్ళీ ఒక నాలుగు వేల కోట్లు తీసుకుంటున్నారు. పైసా డబ్బులు లేక ఏప్రిల్ ఒకటవ తేదీన యాక్చువల్గా పింఛన్ల కోసం డబ్బులు రిలీజ్ చేయాల్సి ఉంటే రిలీజ్ చేయడానికి డబ్బులు లేక ఈ దొంగ నాటకం మొదలుపెట్టి తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటోంది, ప్రతిపక్షాలు అడ్డుకున్నాయి, వాలంటీర్లను తొలగించారు, అందుకనే డబ్బులు ఇవ్వడం లేదు అనేటువంటి కపట నాటకం ఒకటి మొదలుపెట్టారు. ఇవాళ మూడవ తేదీ యాక్చువల్గా ప్రభుత్వమే గతంలో ఏప్రిల్ మూడవ తేదీ నుంచి పింఛన్ల పంపిణీ అని చెప్పిందండి. వాళ్ళే చెప్పారు ఈ మాట.
కాబట్టి ఒకటో తేదీన పింఛన్లు ఇవ్వకపోవడానికి కారణం ఎన్నికల సంఘము కాదు, లేకపోతే ప్రతిపక్షాలు కాదు. దానికి ఏకైక కారణం డబ్బులు లేవు మీ దగ్గర, అందుకనే ముందే మీరు మూడో తేదీనే రిలీజ్ చేస్తామని చెప్పారు. ఆ ప్రకారం ఇవాళ డబ్బులు వస్తాయి, ఎందుకంటే అప్పు తీసుకున్నారు నిన్న మొన్న ఒక నాలుగు కోట్లు ప్రభుత్వం, అందులోంచి రెండు వేల కోట్లు ఇందులో జమ చేస్తారేమో. అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఒకటేమో వీళ్ళు కావాలని డబ్బులు లేక నాటకం ఆడారు. రెండవది దీన్ని మొత్తాన్ని పొలిటికల్గా ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగానైతే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసును ఉపయోగించుకొని ఇతరత్ర అనేక అనేక ఫేక్ ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చారో, ఈసారి వీళ్ళకి ఇది పెద్ద లడ్డూలా కనిపించింది. ఈ పెన్షన్ల వ్యవహారంలో మనం జనాన్ని కనుక ప్రభావితం చేయగలిగితే, తప్పుడు ప్రచారంతో వాళ్ళ మనసులను గెలుచుకోగలిగితే మళ్ళీ అధికారంలో రావడం ఈజీ. సో ఆ పనిలో పడ్డారండి మొత్తం అధికార పార్టీ వాళ్ళు. ప్రతి చోట ప్రతి నియోజకవర్గంలో చాలా స్పష్టంగా నిన్న జోగి రమేష్ ఆయ ఆయనే మాట్లాడుతున్న మాటలు కూడా వచ్చినాయి.
ఎందుకు రాలా? కారణం ఏంటి తెలీదా? అంత చెప్పండి. చంద్రబాబు చంద్రబాబు అనే దొంగ కోర్టులు వేశాడు. ఏది మొన్న ఏది వాలంటీర్లు వెళ్ళి ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నాడు ఆపేయండి అని కోర్టులు వేశాడు. ఆ పనికి మాలాడు, దానివల్ల ఆగింది. అందరికి చెప్పండి, చంద్రబాబు అనేవాడు ఎంత దుర్మార్గుడో చెప్పండి.
ఏంటి అక్కడ లబ్ధిదారు మరి మాకు ఇంకా పెన్షన్ రాలేదండి అని అడిగితే, పెన్షన్ ఎందుకు రాలేదో మీకు తెలియదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకున్నారు, చంద్రబాబు నాయుడు మీకు ఇవ్వద్దన్నాడు, అందువల్ల ఆగిపోయింది అని స్వయంగా జోగి రమేష్ ఒక మంత్రిగా ఉన్న వ్యక్తి చెప్తున్నాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో వీళ్ళు ప్రచారం చేస్తున్నారో.